Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని, మీ అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ ఈ పోలీస్ వర్గం పూజ చేశాను. ఈ పూజ మనం నెలంతా చేసినా చేయకపోయినా ఈ పోలీస్ వర్గం నాడు అంటే మనకి బుధవారం పడింది కదండి. బుధవారం తెల్లవారుజామున ఐదింటికి దగ్గర నుంచి ఆరు లోపల చేయాలన్నారు కదా. నాకు పూజ పూర్తయ్యేసరికి కరెక్ట్గా ఆరు అయ్యిందండి. పూజ పూర్తయిపోయింది. అదేవిధంగా దీపాలను చూస్తూ కథ చదివాను, అది కూడా మీకు వినిపిస్తాను. నేను దీపాలను చూస్తూ అలా ఉండిపోయానండి. నాకంత చాలా సంతోషం అనిపించింది. మనం ఎక్కడ పూజ చేయాలనుకుంటున్నామో అక్కడ పసుపుతో శుభ్రంగా అలికండి. అదేవిధంగా ముగ్గులు పెట్టుకుని కుంకుమ బొట్లు పెట్టుకునండి, అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత మన కార్తీక దామోదరం చేయడానికి తులసం దగ్గర ఉన్న పుట్ట మనం తీసుకోవాలండి. మనం మట్టి వేసుకుంటాం కదా, మెత్తని మట్టి, ఆ మట్టి తీసుకుని కార్తీక దామోదరం చేసుకునండి. పసుపు కుంకుమ గంధము బొట్లు పెట్టుకుని అక్షతలు వేసుకునండి. అంటే మనం నేల మీద పెట్టకుండా తమలపాకులో పెట్టాలండి. పెట్టి కొంచెం బొట్లు పెట్టిన తర్వాత అక్షతలు వేసిన తర్వాత తాంబూలం ఏర్పాటు చేయాలండి. తాంబూలం అంటే మనకు తెలుసు కదా, ఆకు చెక్క అరటిపళ్ళు కొంచెం పైసలు పెట్టుకుని అదేవిధంగా పూలు పెట్టుకుని అలంకరించిన ఈ వినాయకుడి దగ్గర కూడా పూలు పెట్టుకునండి, అలంకరించుకుని. అదేవిధంగా మనం పసుపు వినాయకుడిని చేసుకున్నాం కదండి, పసుపు వినాయకుడి దగ్గర కూడా మీకు కనిపించట్లేదు, తులసమ్మ అట్టు వచ్చింది. అక్కడ కూడా అక్షతలు పూలు వేసుకునండి. ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని, ఇత్తడి పళ్ళెం లేకపోతే స్టీల్ పళ్ళెమైనా పర్వాలేదు, మూడు చెంబులు కానీ మూడు లోటాలు కానీ నీళ్లు వేసుకుని, అంటే అది దాని లో లోతుని పెట్టండి వేసుకుని. అప్పుడు అంటే మరీ నిండుగా వేసేసుకోకూడదు నీళ్లు, ఎందుకంటే తెప్పలు మునిగిపోతాయి.
నా దగ్గర శివలింగం ఉందండి, అదేవిధంగా నంది కూడా ఉంది. అవి వేసుకుని గంధం పెట్టుకునండి. మన కుంకుమ ఎప్పుడు శివలింగానికి పెట్టకూడదు. పెట్టుకుని ఇప్పుడు ఇందులో పువ్వులు వేసుకునండి. అదేవిధంగా కొంచెం శివలింగం మీద నీళ్ళతో అభిషేకం చేసుకుని నేను నైవేద్యంగా చలివిడి వడపప్పు చేస్తానండి. ఈ చలివిడి వడపప్పు ఎందుకు పెడతారంటే చలవ కోసం పెడతారనమాట. ఆవిడ ఇది ఆస్వాదించి మనకి మనకి చ చలవనిస్తుంది, అంటే కడుపు చలవ చేస్తుంది అని అంటారు. ఇది పెట్టుకున్న తర్వాత మనం తాంబూలం ఏర్పాటు చేసుకోవాలండి. ఒక జాకెట్ ముక్క, అరటిపళ్ళు, ఆకు చెక్క, డబ్బులు పెట్టుకుని గాజులు కూడా పెట్టుకోవాలి. అదే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా నూనె వేసుకుని నానబెట్టుకుని పెట్టుకోవాలండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు తొందరగా వెలగదు కాబట్టి దాని మీద హారతి కర్పూరం బిళ్ళ కానీ చిన్న ఒత్తి కానీ వేస్తండి, తొందరగా వెలుగుతుంది. కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేస్తారండి. వేసి ఇలాగ అగరత్తులతో దీపాలన్నీ వెలిగించుకోవాలన్నమాట. నేను ఈ రాసి ఉసిరికాయలు పెట్టాను కదండి, ఈ ఉసిరికాయల మీద దీపాలు వెలిగించాను అనమాట.
దేవుడికి నీరాజనంగా దీపాలు అర్పించాను. అది మూడు వందల అరవై ఐదు ఒత్తులు మా వారి చేత వెలిగించాలని అగరత్తులు వెలిగించి అదే అదేవిధంగా మా వారి చేత ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి. నేను కూడా చెయ్యి వేసి వెలిగించాను. ఈ వెలిగించిన దీపాలన్నిటి దగ్గర మనము పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకొని అన్నింటికి మనం నీరాజనం ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత ఇప్పుడు అరటి బోదలు తీసుకునండి. అరటి బోదలకి పసుపు, కుంకుమ బొట్టు పెట్టుకుని అందులో ఒత్తిని మనం ముందుగా నెయ్యితో కానీ ఈ నూనెతో కానీ వేసుకునండి. ఒత్తి వేసుకుని వెలిగించిన తర్వాత మనం తెప్పలు వదలాలన్నమాట. నేను అలా వదలండి, నీరాజనం ఇచ్చాను. అదేవిధంగా నేను రెండు తెప్పలు వెలిగించాను, మా వారు కూడా వెలిగించారు. అది అలా దీపాలు చూస్తూ కథ చదివానండి. ఆ కథ మీకు వినిపిస్తాను ఇప్పుడు. పూర్వం కృష్ణానదీ తీరంలో బాదర అనే గ్రామం ఉండేది. ఆ ఊళ్ళో పోతడు అనే ఒక చాకలి ఉండేవాడు. ఆయన భార్య మాలి మహాగయ్యాలి. ఆ వీధిలోనూ ఊళ్ళోనూ ఎవరిని ఆమె నెగ్గనిచ్చేది కాదు. ఆమెకు నలుగురు కొడుకులు. వారందరికీ కూడా వివాహం జరిగింది. మొదట ముగ్గురు కోడళ్ళు కూడా అత్తగారి మాదిరిగానే గొడవలు పెట్టుకునే రకం. అందువలన మాలి ఆ ముగ్గురు విషయంలో తగ్గి ఉండేది. నాలుగవ కోడలు పోలి అంటేనే ఆమెకి మహాలోకువ. పోలికి అణుకువ, దైవభక్తి ఎక్కువ. పోలి భర్త కాస్త మెతక మనిషి. అందువలన ఆమె ఆ ఇంట్లో మరింత అలుసు అవుతుంది. అత్తతో పాటు మిగతా వాళ్లకు కూడా అలుసుగా తయారవుతుంది. అత్తతో పాటు మిగతా ముగ్గురు కోడళ్ళు కూడా ఆమె పట్ల చాలా కటువుగా ప్రవర్తిస్తూ ఉండేవారు. వాళ్ళంతా ఏ పని చేయకుండా మొత్తం పని అంతా కూడా పోలికి అప్పగించేస్తూ ఉంటారు. దాంతో పోలికి చాలా కష్టమైపోతూ ఉంటుంది. పోలి చాలా కష్టపడుతుందని తెలిసిన భర్త ఎవరిని ఏమీ అనలేని పరిస్థితి. పాపం ఊళ్ళో వాళ్ళు కూడా పోలి పరిస్థితికి జాలిపడుతూ ఉంటారు. ఆమెకి ఆ ఇల్లే పంజరమైపోయిందని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లోనే కార్తీక మాసం వస్తుంది. మాలి తన ముగ్గురు కోడలను తీసుకుని రోజు నదీ స్నానానికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అక్కడ వారు దీపాలను వెలిగించి వస్తుంటారు. పోలిని ఇంటి దగ్గరే ఉంటూ పనులన్నీ చూసుకోమని చెబుతారు. పోలి ఇంటి పనులతో సతమతమవుతూ ఉంటుంది. అయితే ఇన్ని రోజుల పాటు మాలి వాళ్ళ నది స్నానానికి వెళ్ళినా వాళ్ళకి భగవంతుడిపై దృష్టి నిలవదు. ఇంటి దగ్గర పోలి పాలు తాగిస్తూ తాగేస్తుందేమో, దొంగతనంగా పెరుగు అమ్మేస్తుందేమో అని ఆమె గురించే ఆలోచన చేస్తూ ఉంటారు. పోలి మాత్రం మనసులో దైవానికి తన ఆవేదన చెప్పుకుంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం కాదు కదా, పూజ చేసుకోవడానికి కూడా సమయం ఇవ్వడం లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చెబుతున్నారు, తీరిక ఉండడం లేదు అని బాధపడుతూ ఉంటుంది. తన తన వంటి దురదృష్టవంతురాలు ఉండకూడదని అనుకుంటుంది. ఎలాగైనా కార్తీక మాసంలో దీపం వెలిగించాలనే పట్టుదలతో కుండలోని నీటితో స్నానం చేస్తుంది. చిరిగినదే అయినా వాటిలో కాస్త మంచిదైన వస్త్రం ధరిస్తుంది. ఒక గుడ్డి గుడ్డపీలికను ఒత్తిగా చేసి కవ్వానికి అంటిన వెన్నను తీసి దీపం వెలిగించి భగవంతుడికి నమస్కరించుకుంటుంది.
అత్తవారింట అనేక కష్టాలు పడుతూ కూడా తన నామాన్ని స్మరించిన పోలి తనని పూజించడానికి సమయం లేదని ఆవేదన చెందిన పోలి ఎలాగైనా కార్తీక దీపాన్ని వెలిగించాలని ఆరాటపడిన పోలి నిజంగా ఆమె గొప్ప భక్తురాలని విష్ణుమూర్తి అనుకుంటాడు. వెంటనే తన సేవకుడైన సుశీలుడిని పిలిచి పోలిని దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పి పంపిస్తాడు. దాంతో క్షణాల్లో సుశీలుడు పోలి ఇంటికి చేరుకుంటాడు. ఒక దివ్య విమానం తన వాకిట్లో నిలవడం, అందులో నుంచి ఒక దివ్య పురుషుడు దిగి రావడాన్ని పోలి ఆశ్చర్యంగా చూస్తుంది. తాను వైకుంఠం నుంచి వచ్చిన విష్ణుమూర్తి సేవకును సేవకుడని అని సుశీలుడు చెప్తాడు. ఆమె భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ఆమెను దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని తనని పంపించాడని అంటాడు.
ఆ మాటలను పోలి నమ్మలేకపోతుంది. ఆమెలో ఆనందాశ్చర్యాలు చోటు చేసుకుంటాయి. దివ్య విమానాన్ని పోలి ఎక్కుతూ ఉండగా ఆమె అత్త తోడికోడళ్ళు ఇంటికి తిరిగి వస్తూ దూరం నుంచే ఆ దృశ్యాన్ని చూస్తారు. విషయం ఏమిటనేది వాళ్ళకి అర్థమైపోతుంది. పోలి స్వర్గానికి వెడుతోంది, తాను కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలనే ఉద్దేశంతో మాలి పరిగెత్తుకొచ్చి పోలి పాదం పట్టుకుంటుంది. మాలి పాదాన్ని పెద్ద కోడలు, ఆమె పాదాన్ని తర్వాత కోడలు, ఇలా అంతా ఒకరి పాదాలు ఒకరు పట్టుకుని గాల్లో వేలాడుతూ ఉంటారు. అది విష్ణుమూర్తి అనుగ్రహంతో మాత్రమే అడుగు పెట్టగలిగే దివ్య విమానం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే తప్ప ఎవరికీ ప్రవేశం ఉండదు. అందువలన పోలి పాదాలను వదలండి, మీరు చేసిన పాపాలకు నరకమే శరణ్యం, మీరు వెళ్ళవలసింది అక్కడికే అని సుశీలుడు అంటాడు. అయినా వాళ్ళెవరూ ఆ దివ్య విమానాన్ని వదలకపోవడంతో మాలి చేతులను సుశీలుడు నరికేస్తాడు. దాంతో ఆమెతో పాటు ముగ్గురు కోడళ్ళు కూడా అక్కడి నుంచి కింద పడిపోతారు. పోలి శరీరంతో వైకుంఠానికి చేరుకుంటుంది. నిస్వార్థమైన బుద్ధి, స్వచ్ఛమైన భక్తి కలిగిన వారి పట్ల భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందనే విషయాన్ని పోలి కథ స్పష్టం చేస్తూ ఉంటుంది. ఈ విధంగా కథ ముగించుకునండి. ఆరతి ఇచ్చి గంట వాయించుకుని దేవుణ్ణి మేలుకొలిపి ఈ విధంగా పూజ ముగించాలండి. ముగించిన తర్వాత అన్నీ కూడా దీపాలు కొండెక్కిపోతాయి కదా, అప్పుడు వీటిని అన్నిటిని మనం మధ్యాహ్నం లోపల కానీ
సాయంత్రం నాలుగు లోపల కానీ ఇవన్నీ కూడా నీళ్ళన్నీ మొక్కలకు వేయాలండి. మనం చేసిన దామోదర మట్టి విగ్రహాన్ని తులసి మొక్కలో కానీ ఏదైనా మొక్కలో కానీ పెట్టి మనం రోజు నీళ్లు వేస్తూ ఉంటాం కాబట్టి కరిగిపోద్దండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you all. Thank you.